తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం మండల కేంద్రం బిక్కవోలులో న్యాయమైన డిమాండ్ల కోసం 11 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తల దీక్ష శిబిరాన్ని సందర్శించిన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మరియు అనపర్తి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు హాజరై వారికి టీడీపీ పార్టీ తరపున సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా నల్లమిల్లి మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో 11 రోజులుగా వారి డిమాండ్ల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెకు దిగడం జరిగింది. 11 రోజులుగా ఇదే విధంగా నిరసన కార్యక్రమాలు అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నుండి ఏ విధమైన స్పందన లేకుండా ఉండడం మనం చూస్తున్నాం. నిన్నటికి నిన్న బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎటువంటి హామీ ఇవ్వకుండా వీరందరినీ వీధుల్లోకి చేరమని కోరడం, ఇది సమ్మె చేయడానికి సరి అయిన సమయం కాదని వ్యాఖ్యానించడం కూడా ప్రభుత్వ పనితీరుకి దర్పణంగా నిలుస్తుందన్నారు.
ఇవాళ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో 11 రోజులుగా వారి డిమాండ్ల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెకి దిగటం జరిగింది. 11 రోజులుగా ఈ విధమైన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ చేపడుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. నిన్నటికి నిన్న సాక్షాత్తు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు ఎటువంటి హామీ ఇవ్వకుండానే వీళ్ళందరినీ విధుల్లో చేరమని కోరడం, ఇది సమ్మె చేయడానికి సరైన సమయం కాదని ఆవిడ వ్యాఖ్యానించడం కూడా ఈ ప్రభుత్వ పనితీరుకి దర్పణంగా నిలుస్తూ ఉంది. మరి ఇదే విధమైన పరిస్థితి 2018లో జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీలకి మద్దతు ఇచ్చారనేది ఆ రోజు గుర్తుకు రాలేదా అని కూడా నేను మంత్రి గారిని సూటిగా స్పష్టం చేయమని ప్రశ్నిస్తా ఉన్నా. మంత్రి గారిని ప్రెస్ వాళ్ళు ఎన్ని ప్రశ్నలు అడిగినా మేము 2018లో ఇచ్చిన హామీ మేరకు ఆ రోజు ఏదైతే తెలంగాణలో ఇస్తున్న వేతనం ఉందో దానికి మాత్రమే 1000 రూపాయలు పెంచడం జరిగిందనేది ఆవిడ రిపీటెడ్గా అదే సమాధానం చెప్పారు. కానీ ఇవాళ తెలంగాణలో ఇస్తున్న వేతనం ఎంత, ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్న వేతనం ఎంత, ఎందువల్ల తెలంగాణతో సమానంగా వేతనం ఇవ్వడం లేదు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ఎందుకు ఇవ్వడం లేదనేది మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వీరికి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఉండగా 4200, 4300 ఉన్న వేతనాన్ని రెండు దఫాలుగా 10,500 చేయటం జరిగింది. మరి ఆ వేతనాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక 1000 రూపాయలు మాత్రమే పెంచి 11,500 వేతనం వస్తోంది కాబట్టి వీళ్ళందరినీ సంక్షేమ పథకాలకు అనర్హులు చేయడం జరిగింది. ఇవాళకి వీళ్ళకి అమ్మఒడి రాదు, వీళ్ళ కుటుంబంలో ఉన్న వృద్ధులకు పెన్షన్ రాదు, ఏ ఇతర సంక్షేమ పథకాలు రాని పరిస్థితిని అంగన్వాడీ వర్కర్స్కి, హెల్పర్స్కి సృష్టించడం జరిగింది. ఇవాళ పరిస్థితి చూస్తూ ఉన్నాం, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. మరోపక్క వీళ్ళు అంగన్వాడీ సెంటర్స్కి వెళ్ళడానికి ఏదైతే వాహనాలు ఉపయోగించుకుంటా ఉన్నారో టూ వీలర్స్, పెట్రోల్, డీజిల్ పెరిగిపోయి వీళ్ళు చాలీ చాలని జీతంతో కుటుంబ ఖర్చులు కానీ రవాణా ఖర్చులు కానీ పెరిగిపోయి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో వాళ్ళు కొన్ని డిమాండ్స్ పెడుతూ సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆదేశాల ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని, అదేవిధంగా 26,000 కనీస వేతనం ఇవ్వాలని, వీళ్ళని పర్మనెంట్ ఉద్యోగులుగా పరిగణించాలని, ఇవన్నీ కొన్ని డిమాండ్స్ని పెట్టుకొని అదేవిధంగా సంక్షేమ పథకాలు అర్హులను చేయాలని ఈ విధమైన డిమాండ్స్తో 11 రోజులుగా చేస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వం ఒక స్పష్టమైన వైఖరి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల్ని వంచినట్టుగానే ఇవాళ అంగన్వాడీ వ్యవస్థను కూడా ఆ రోజు వంచడం జరిగింది. 2018లో అలవిగాని హామీలు ఇచ్చి ఉద్యోగులకు ఏవైతే సిపిఎస్ రద్దు చేస్తానని ఈ విధమైన అలవిగాని హామీలు ఇచ్చాడో అదే విధమైన హామీలు ఇవాళ అంగన్వాడీ వ్యవస్థ కూడా ఇచ్చి అంగన్వాడీ వ్యవస్థను కూడా పూర్తిగా మోసం చేయడం జరిగింది. ఇవాళ ఈ పోరాటానికి తెలుగుదేశం పార్టీ పూర్తి సంపూర్ణమైన మద్దతు ఇస్తూ ఉంది. తొందరలోనే ఒక కార్యాచరణ కూడా అంగన్వాడీ వ్యవస్థకు సంబంధించి ఏ ఏ డిమాండ్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేస్తాం అనేది తెలుగుదేశం జనసేన కలిసి చర్చించి ఒక ఉమ్మడిగా వారికి స్పష్టమైన హామీలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఈ ఉద్యమానికి మేము సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం.